నమస్కారం అండి, నా పేరు రమేష్. నేను మన నర్మెట్ట మన GROMOR సెంటర్ నుంచి వచ్చాను. నర్మెట్ట మన GROMOR సెంటర్ మేనేజర్ను. మీరు మీ పేరు, మీ గ్రామము ఒకసారి చెప్పండి.
రవీందర్ రెడ్డి గారు.
రవీందర్ రెడ్డి.
గ్రామం వెల్దండ, మండలం నర్మెట్ట, జిల్లా జనగామ.
మీరు ఈ మనసైల్ అనేది వాడారు కదండి పొలానికి?
వాడామండి.
వాడారు. మీరు మనసైల్ వాడాక మీ వరి ఎలాగుంది?
మా వరి చాలా రిజల్ట్ బాగానే వచ్చిందండి.
రిజల్ట్ బాగానే వచ్చింది. అంటే పిలక శాతం కానీ దిగుబడి కానీ ఎలా వచ్చింది?
బాగానే బాగానే ఉన్నది మాకు.
బాగానే ఉంది. ఇప్పుడు ఇదివరకు ఎన్ని బస్తాలు వెళ్ళేది మీ ఎకరాకి?
ఏంటి?
వడ్లు, వరి.
మరి మాకు అప్పుడు 30 సంచులు అట్లా వెళ్ళేది.
30 వెళ్ళేది. ఇప్పుడు మనసైలు వాడినాక ఎన్ని బస్తాలు వెళ్తాయని అనుకుంటున్నారు?
మాకు 45 సంచులు అట్లా వెళ్తున్నాయి.
45 సంచులు. అప్పుడు 30 వెళ్ళేది, ఇప్పుడు 45 దాకా వెళ్తున్నాయి.
వెళ్తున్నాయి.
అంటే దిగుబడి కూడా పెరుగుతుంది.
పెరుగుతుంది.
మీకు తాలు శాతం ఏమైనా తగ్గిందా? అలాగే ఉందా?
తాలు శాతం తగ్గిందండి.
తాలు శాతం తగ్గింది.
తగ్గింది.
అంటే ఇప్పుడు మిగతా రైతులు కూడా వాడితే బాగానే ఉంటుంది అంటారు?
మిగతా రైతులు వాడితే కూడా బాగానే ఉంటుంది. నేనైతే వాడినందుకైతే రిజల్ట్ అయితే బాగానే అనిపించింది మనకైతే.
రిజల్ట్ బాగానే ఉంది. ఇప్పుడు ఇది ఒకటి కూడా వరి గొలుసు చూడండి, మనసైలు వాడింది. ఓకే.